ఓం శాంతి. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సంకల్ప శక్తి యొక్క మహత్వాన్ని తెలుసుకొని దీనిని పెంచుకోండి మరియు ప్రయోగంలోకి తీసుకురండి. రివైజ్ పదహైదు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈరోజు ఉన్నత ఉన్నతుడైన తండ్రి నలువైపులా ఉన్న తన శ్రేష్టమైన పిల్లలను చూసి హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే పూర్తి విశ్వంలోని ఆత్మల కంటే పిల్లలైన మీరు శ్రేష్ఠులు, అనగా ఉన్నతోన్నతులు. ప్రపంచంలోని వారు హైయెస్ట్ ఇన్ the world అని అంటారు. అది కూడా ఒక జన్మ కోసమే. కానీ పిల్లలైన మీరు కల్పంలోనే అత్యంత ఉన్నతులు, శ్రేష్ఠులు. మీకు ఇది తెలుసు కదా. మీ అనాది కాలాన్ని చూడండి. అనాది కాలంలో కూడా ఆత్మలైన మీరందరూ పరంధామంలో తండ్రికి సమీపంగా ఉంటారు. చూస్తున్నారు కదా. అనాది రూపంలో తండ్రి జత జతలో సమీపంగా ఉండే శ్రేష్ఠ ఆత్మలు. ఉండడానికైతే అందరూ ఉంటారు పరంధామంలో, కానీ మీ స్థానము చాలా సమీపంగా ఉంటుంది తండ్రికి. కనుక అనాది రూపంలో కూడా ఉన్నతోన్నతులు. తర్వాత ఆది కాలంలోకి రండి, అంటే స్వర్గాన్ని గుర్తుంచుకోండి. అక్కడ పిల్లలందరూ దైవీ పదవిలో దేవతా రూపంలో ఉంటారు. మీ దైవీ స్వరూపం గుర్తుందా? ఆది కాలంలో సర్వప్రాప్తి స్వరూపులుగా ఉంటారు. తనువు, మనస్సు, ధనము, జనము ఈ నాలుగు స్వరూపాలలో శ్రేష్టమైన వారు, సదా సంపన్నులు, సర్వప్రాప్తి స్వరూపులు. ఇలాంటి దైవీ పదవి ఇక ఏ ఆత్మలకు ప్రాప్తి అవ్వదు. ధర్మాత్ములు కానీ మహాత్ములు కానీ ఈ విధంగా అప్రాప్తి యొక్క నామరూపాలే లేని సర్వశ్రేష్ఠ ప్రాప్తులను మరెవ్వరూ అనుభవం చేయలేరు. తర్వాత మధ్యకాలంలోకి రండి. మధ్యకాలంలో కూడా ఆత్మలైన మీరు ద్వాపరయుగం నుండి పూజ్యులుగా అవుతారు. మీ జడ చిత్రాలు పూజింపబడతాయి. ఇలాంటి విధిపూర్వక పూజ ఇక ఏ ఇతర ఆత్మలకు జరగదు. పూజ్య ఆత్మలకు ఎలాంటి విధిపూర్వక పూజ జరుగుతుందో అలాంటి విధిపూర్వక పూజ మరెవరికైనా జరుగుతుందా? ఆలోచించండి. ప్రతి కర్మకు పూజ జరుగుతుంది. ఎందుకంటే మీరు కర్మయోగులుగా అవుతారు కనుక పూజ కూడా ప్రతి కర్మకు జరుగుతుంది. ప్రతి కర్మ చేస్తూ బాబా స్మృతిలోనే నిరంతరం ఉండే కారణంగానే ఆ కర్మలకు కూడా అక్కడ పూజ చేస్తారు. ధర్మాత్మలను మహాత్ములను కూడా మందిరంలో పెడతారు. కానీ వారికి విధిపూర్వక పూజ జరగదు. కనుక మధ్యకాలంలో కూడా మీరు హైయెస్ట్ అనగా శ్రేష్ఠులు. తర్వాత వర్తమానం అంతిమ కాలంలోకి రండి. ఇప్పుడు అంతిమ కాలమైన సంగమయుగంలో కూడా మీరు శ్రేష్టమైన ఆత్మలు. ఏ శ్రేష్టత ఉంది? స్వయం పరమాత్మ మరియు ఆది ఆత్మ అనగా బాప్ దాదా ఇరువురి ద్వారా పాలన కూడా తీసుకుంటారు, చదువు కూడా చదువుకుంటారు. అంతేకాక సద్గురువు ద్వారా శ్రీమతాన్ని తీసుకునే అధికారులుగా అయ్యారు. కనుక ఒకటి అనాది కాలం, రెండు ఆది కాలం, మూడు మధ్యకాలం మరియు ఇప్పుడు నాలుగు అంతిమ కాలంలో కూడా మీరు అత్యున్నతులు మరియు శ్రేష్ఠులు. ఇంత నశ ఉంటుందా? బాప్దాదా అంటున్నారు. ఈ స్మృతిని అనగా ఈ అభ్యాసాన్ని ఇమర్ చేసుకోండి. మనస్సులో బుద్ధిలో ఈ ప్రాప్తిని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోండి. అంటే ఐదు స్వరూపాల అభ్యాసాన్ని మాటి మాటిగా ప్రత్యక్షంగా అభ్యాసం చేస్తూ తీసుకురావాలి. ఎంతగా ఈ స్మృతిని ఇమర్జ్గా అంటే ప్రత్యక్షంగా ఉంచుకుంటారో ఇప్పుడే ఉన్నట్టు పరంధామంలో ఇప్పుడే, దేవత ఇప్పుడే, ఇష్టదేవత ఇప్పుడే, బ్రాహ్మణ్ ఇప్పుడు ఎలాగూ ఉన్నా ఫరిస్తాగా కూడా ఈ స్వరూపాలు ఈ స్మృతి ద్వారా అంత ఆత్మిక నశ ఉంటుంది, సంతోషం ఉంటుంది, శక్తిశాలిగా అవుతారు. మీరింత హైయెస్ట్ ఆత్మలుగా అయ్యారు. ఈ నిశ్చయం పక్కాగా ఉందా? మేమే ఉన్నతంగా శ్రేష్టంగా అయ్యాము, అవుతున్నాము మరియు సదా అవుతూ ఉంటాం కల్పకల్పం. ఈ నశ ఉందా? పక్కా నిశ్చయం ఉంటే చేతులు ఎత్తండి. టీచర్లు కూడా ఎత్తారు. మాతలైతే సదా సంతోషం అని ఊయలలో ఊగుతూ ఉంటారు, ఊగుతారు కదా. మాతలకు సదా నశ ఉంటుంది. ఏ నశ ఉంటుంది? మా కోసం తండ్రి వచ్చారు, ఈ నశ ఉంది కదా. ద్వాపరం నుండి అందరూ క్రిందకు పడేశారు, అందుకే తండ్రికి మాతలపై చాలా ప్రేమ ఉంది. అంతేకాక ప్రత్యేకంగా మాతల కోసమే తండ్రి వచ్చారు. ఇప్పుడు అందరూ సంతోషిస్తూ ఉన్నారు, కానీ సదా సంతోషంగా ఉండాలి. ఇప్పుడే కాదు, సదా. ఇప్పుడు చేతులు ఎత్తుతున్నారు, తర్వాత ట్రైన్లో వెళ్ళేటప్పుడు కొద్ది కొద్దిగా నష దిగిపోరాదు. నష సదా ఏకరసంగా అవినాశిగా ఉండాలి. అప్పుడప్పుడు ఉండే నష కాదు, సదాకాలపు నష సదా సంతోషాన్ని ఇస్తుంది. మాతలైన మీ ముఖం దూరం నుండే ఆత్మిక గులాబీ వలె కనిపించాలి. ఎందుకంటే ఈ విశ్వవిద్యాలయంలోని ఒక విషయం ఏదైతే మంచిగా అనిపిస్తుందో, ఏదైతే విశేషత కనిపిస్తుందో అది ఏమిటి అంటే మాతలు ఆత్మిక గులాబీల సమానంగా వికసించిన పుష్పాల వలె ఉంటారు. అంతేకాక మాతలే బాధ్యత తీసుకొని ఇంత పెద్ద కార్యాన్ని చేస్తున్నారు. మహామండలేశ్వరులుగా ఉన్నవారు కూడా ఇక్కడ మాతలు నిమిత్తంగా ఉన్నారు కనుక ఇలాంటి శ్రేష్ఠ కార్యం సహజంగా నడుస్తూ ఉంది అని భావిస్తారు. మాతల కోసం అయితే ఒక సామెత చెప్తారు బయట. ఇరువురు మాతలు కలిసి ఏదైనా కార్యం చేయడం చాలా కష్టం. ఇది నిజం కాదు, కానీ సామెత అలా ఉంది. కానీ ఇక్కడ నిమిత్తంగా ఎవరున్నారు? మాతలే ఉన్నారు కదా. ఎవరైనా కలిసేందుకు వచ్చినప్పుడేం అడుగుతారు? మాతలే నడిపిస్తున్నారా? పరస్పరం పోట్లాడుకోరా? గొడవలు చేయరా అని అడుగుతారు. కానీ వీరు సాధారణ మాతలు కాదు. ఈ మాతలు పరమాత్మ ద్వారా తయారైన మా ఆత్మలు. పరమాత్మ వరదానం వీరిని నడిపిస్తూ ఉంది అని వారికి ఏం తెలుసు? అలాగని మాతలకైనా గౌరవం మాకు లేదా అని పాండవులు అన్నలు భావించకండి. మీకోసం కూడా పంచ పాండవులు అనే మహిమ ఉంది. శక్తులతో పాటు అనగా ఏడు శీతల శక్తులను చూపిస్తే ఒక పాండవుడిని కూడా చూపిస్తారు. పాండవులు లేకుండా శక్తులు నడిపించలేరు, శక్తులు లేకుండా పాండవులు నడిపించలేరు. రెండు భుజాలు కావాలి. కానీ మాతలను చాలా క్రిందికి పడేశారు కదా. కనుక తండ్రి మాతల గురించి ప్రపంచం వారు ఏదైతే అసంభవమని భావిస్తారో దానిని సంభవం చేసి చూపిస్తూ ఉన్నారు. మాతలను చూసి మీకు సంతోషంగా ఉంది కదా, లేక లేదా? సంతోషిస్తున్నారు కదా. ఒకవేళ తండ్రి మాతలను నిమిత్తంగా చేయకపోతే కొత్త జ్ఞానము, కొత్త పద్ధతి కారణంగా పాండవులను చూసి చాలా హంగామా జరిగేది. మాతలు ఢాలు వంటి వారు, ఎందుకంటే కొత్త జ్ఞానము, కొత్త విషయాలు కదా. కానీ అక్కయ్యలతో పాటు అన్నయ్యలు సదా తోడుగా ఉన్నారు. పాండవులు తమ కార్యంలో ముందు ఉన్నారు, అక్కయ్యలు తమ కార్యంలో ముందు ఉన్నారు. ఇరువురి సలహాలతో ప్రతి కార్యం నిర్విఘ్నంగా నడుస్తుంది. బాప్దాదా ప్రతిరోజు పిల్లలు చేసే భిన్న భిన్న కార్యాలను చూస్తూ ఉంటారు. కొత్త కొత్త ప్లాన్లు తయారు చేస్తూనే ఉంటారు. సమయం అయితే అందరికీ గుర్తు ఉంది. గుర్తు ఉందా? తొంభై తొమ్మిది యొక్క చక్కర్ కూడా పూర్తి అయిపోయింది కదా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వచ్చేసింది, తొంభై తొమ్మిది వచ్చేసింది అని ఆలోచించేవారు కదా. కానీ మీ అందరూ సేవ చేసేందుకు, నిర్విఘ్నంగా ఉండేందుకు ఈ సంవత్సరం లభించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం యొక్క మహత్వాన్ని బాబా చెప్తూ ఉన్నారు. ఒకటి సేవ చేయడానికి, రెండు నిర్విఘ్నంగా ఉండడానికి ఈ సంవత్సరం లభించింది అని. చూడండి, తొంభై తొమ్మిదిలోనే మౌన భట్టీలు చేస్తున్నారు కదా. ప్రపంచం వారు భయపడుతున్నారు, కానీ వారెంత భయపడుతున్నారో మీరంతా స్మృతి యొక్క లోతుల్లోకి వెళ్తున్నారు. మనస్స మౌనం అంటేనే జ్ఞాన సాగరుడి లోతుల్లోకి వెళ్ళడం మరియు క్రొత్త క్రొత్త అనుభవాలు అనే రత్నాలను తీసుకురావడం. బాప్దాదా ఇంతకు ముందు కూడా సూచన ఇచ్చారు, అన్నింటికంటే గొప్ప ఖజానా ఏదైతే వర్తమానము మరియు భవిష్యత్తును.
తయారు చేస్తుందో అది శ్రేష్ఠ సంకల్పాల ఖజానా. వర్తమానాన్ని తయారు చేస్తుంది, తర్వాత భవిష్యత్తును కూడా తయారు చేసేటటువంటిదే శ్రేష్ఠ సంకల్పాల ఖజానా. సంకల్ప శక్తి చాలా గొప్ప శక్తి. అయితే పిల్లలైన మీ వద్ద శ్రేష్ఠ సంకల్ప శక్తి ఉంది. సంకల్పాలు చేసే శక్తి అయితే అందరి వద్ద ఉంది, కానీ శ్రేష్ఠ సంకల్ప శక్తి, శుభ భావన, శుభ కామనల సంకల్ప శక్తి, మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే శక్తి ఇది మీ వద్ద మాత్రమే ఉంది. ముందుకు వెళ్ళే కొలది ఈ సంకల్ప శక్తిని జమ చేసుకుంటూ ఉంటారు, వ్యర్థంగా పోగొట్టుకోరు. వ్యర్థంగా పోవడానికి ముఖ్య కారణం వ్యర్థ సంకల్పాలు. బాప్దాదా చూశారు, చాలామంది పిల్లలలో రోజంతటిలో వ్యర్థం ఇప్పుడు కూడా ఉంది. ఉదాహరణకు స్థూల ధనాన్ని పొదుపుగా ఉపయోగించేవారు సదా సంపన్నంగా ఉంటారు. వ్యర్థంగా పోగొట్టుకునేవారు ఎక్కడో ఒక చోట మోసపోతారు. అలాగే మీ శ్రేష్ఠ శుద్ధ సంకల్పాలలో ఎంత శక్తి ఉంది అంటే మీ గ్రహించే శక్తి, వైబ్రేషన్లను గ్రహించే శక్తి, క్యాచింగ్ పవర్ శక్తి చాలా పెరుగుతుంది. ఎలాగైతే వైర్లెస్ టెలిఫోన్ మొదలగు సైన్స్ సాధనాలు పనిచేస్తాయో ఈ శుద్ధ సంకల్పాల ఖజానా కూడా అలాగే పనిచేస్తుంది. లండన్లో ఉన్న ఎవరైనా ఆత్మ యొక్క వైబ్రేషన్లను ఎలాగైతే ఈ వైర్లెస్ లేక టెలిఫోన్, టీవీ మొదలైన సాధనాలు ఉన్నాయో, ఎన్ని సాధనాలు వెలువడ్డాయో వాటికంటే స్పష్టంగా క్యాచ్ చేయగలరు. ఏకాగ్రత శక్తి ద్వారా మీ క్యాచింగ్ పవర్ పెరుగుతుంది. ఈ ఆధారాలన్నీ సమాప్తం అవ్వాల్సిందే. ఈ సాధనాలన్నీ ఏ ఆధారంతో పనిచేస్తున్నాయి? లైట్ కరెంట్ ఆధారంపై. ఏవైతే సుఖ సాధనాలు ఉన్నాయో అవన్నీ చాలా వరకు లైట్ ఆధారంపై పనిచేస్తాయి. మరి మీ ఆధ్యాత్మిక లైట్ అనగా ఆత్మ లైట్ ఈ కార్యం చేయలేదా? సమీపానివి కానీ దూరానివి కానీ వైబ్రేషన్లను గ్రహించగలరు. కానీ ఇప్పుడు ఏకాగ్రత శక్తి అనగా మనస్సు బుద్ధి ఏకాగ్రమైనప్పుడే గ్రహించే శక్తి ఉంటుంది. చాలా అనుభవాలు చేస్తారు. నిస్వార్థమైన, స్వచ్ఛమైన, స్పష్టమైన సంకల్పం చేస్తూనే అది చాలా త్వరగా అనుభవం చేయిస్తుంది. సైలెన్స్ శక్తి ముందు ఈ సైన్స్ కూడా వంగుతుంది. సైన్స్లో కూడా ఏదో లోపం ఉంది, దానిని తొలగించాలి అని ఇప్పుడు వారు కూడా అర్థం చేసుకుంటారు. కనుక బాప్దాదా మళ్ళీ ఈ అంతిమ స్థితి, అంతిమ సేవ కొరకు అండర్లైన్ చేయిస్తూ ఉన్నారు. ఈ సంకల్ప శక్తి చాలా వేగంగా సేవ చేయిస్తుంది కనుక సంకల్ప శక్తిపై ఇంకా గమనం ఉంచండి, పొదుపు చేసుకోండి, జమ చేసుకోండి. ఇది చాలా పనికొస్తుంది.
ఈ సంకల్ప శక్తి ద్వారానే ప్రయోగిగా అవ్వగలరు. సైన్స్కు మహత్వం ఎందుకుంది? ప్రయోగంలోకి వస్తుంది కనుకనే సైన్స్ మంచిగా పనిచేస్తుంది అని అందరూ భావిస్తున్నారు. సైలెన్స్ పవర్ను ప్రయోగం చేసేందుకు ఏకాగ్రత శక్తి కావాలి. మరియు ఏకాగ్రతకు మూల ఆధారం మనస్సును కంట్రోల్ చేసే శక్తి. దీని ద్వారా మనోబలం పెరుగుతుంది. మనోబలానికి చాలా మహిమ ఉంది. రిద్ధి సిద్ధి చేసేవారు కూడా మనోబలము ద్వారా అల్పకాల చమత్కారాలు చూపిస్తారు బయట. కానీ మిది మీది విధిపూర్వకమైనటువంటిది, రిద్ధి సిద్ధి కాదు, క్షుద్ర విద్యలు కాదు. ఇక్కడ విధిపూర్వకంగా కళ్యాణం యొక్క చమత్కారాన్ని చూపిస్తారు. అది వారికి వరదానంగా అయిపోతుంది. మీ సంకల్ప శక్తి యొక్క ప్రయోగం ఆత్మలకు వరదానంగా సిద్ధిస్తుంది కనుక మొదట మనస్సును అదుపు చేసే కంట్రోలింగ్ పవర్ ఉందా అని చెక్ చేసుకోండి. ఎలాగైతే సైన్సు శక్తి ఒక్క సెకండ్లో స్విచ్ ఆధారముపై అనగా స్విచ్ ఆన్ చేయడము ఆఫ్ చేయడం ద్వారా పని చేస్తుందో, అలా మీరు ఒక్క సెకండ్లో మనస్సును ఎక్కడ కావాలో అక్కడ, ఎలా కావాలో అలా, ఎంత సమయం కావాలో అంత సమయం కంట్రోల్ చేయగలరా? దీని ద్వారా స్వయం పట్ల మరియు సేవ పట్ల కూడా చాలా మంచి మంచి సిద్ధి రూపాలు కనిపిస్తాయి, విజయం అని బాప్దాదా చూస్తూ ఉన్నారు. సంకల్ప శక్తి యొక్క జమ ఖాతాపై ఇప్పుడు ఇంకా సాధారణమైన అటెన్షన్ ఉంది, గమనం ఎంత ఉండాలో అంత లేదు. సంకల్పాల ఆధారంపై మాటలు మరియు కర్మలు స్వతహాగా ఉంటాయి. వేరువేరుగా శ్రమ చేసే అవసరం ఉండదు. ఈరోజు మాటలను కంట్రోల్ చేయాలి, ఈరోజు దృష్టిపై అటెన్షన్ ఉంచాలి, ఈరోజు వృత్తిపై అటెన్షన్ ఉంచి పరివర్తన చేసుకోవాలి అనే శ్రమ ఉండదు. ఒకవేళ సంకల్ప శక్తి పవర్ఫుల్గా ఉంటే ఇవన్నీ స్వతహాగానే కంట్రోల్లోకి వచ్చేస్తాయి. శ్రమ నుండి రక్షింపబడతారు. కనుక సంకల్ప శక్తి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. ఇవన్నీ అలవాటు అవ్వాలి అని విశేషంగా ఈ బట్టీలు చేయిస్తారు. భవిష్యత్తులో కూడా ఈ అలవాటుపై అటెన్షన్ ఇచ్చి చేస్తూ ఉండాలి. అప్పుడే అవినాశిగా అవుతుంది. కనుక గొప్పతనం ఏమిటో అర్థమైందా? మీ వద్ద తండ్రి ఇచ్చిన చాలా ఉన్నతోన్నతమైన ఖజానా ఉంది. శ్రేష్ఠ సంకల్పాలు, శుభ భావన, శుభ కామనలతో కూడిన సంకల్ప ఖజానా ఉందా? తండ్రి అందరికి ఇచ్చారు, కానీ నంబర్ వారుగా జమ చేసుకుంటారు. అంతేకాక ప్రయోగంలోకి తీసుకొచ్చే శక్తి కూడా నంబర్ వారుగా ఉంది.
ఇప్పుడు కూడా శుభ భావన లేక శుభ కామనల ప్రయోగం చేశారా? విధిపూర్వకంగా చేస్తే సిద్ధి అనుభవం అవుతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా అవుతుంది. చివరికి మీ సంకల్ప శక్తి చాలా గొప్పదిగా అయిపోతుంది. ఇప్పుడైతే సేవలో నోటి ద్వారా సందేశం ఇవ్వడంలో సమయాన్ని కూడా ఇస్తూ ఉన్నారు, సంపదను కూడా ఉపయోగిస్తున్నారు, అలజడిలోకి కూడా వస్తున్నారు, అలసిపోతున్నారు కూడా. కానీ శ్రేష్ఠ సంకల్పాల ద్వారా చేసే సేవలో ఇవన్నీ రక్షింపబడతాయి. కనుక పెంచుకోండి. ఈ సంకల్ప శక్తిని పెంచుకోవడం ద్వారా ప్రత్యక్షత కూడా త్వరగా అవుతుంది. తండ్రి వచ్చారనే విషయం అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఇంత సమయంలో ఎంతమంది ఆత్మలను తయారు చేశారు? తొమ్మిది లక్షలు కూడా పూర్తి అవ్వలేదు. పూర్తి విశ్వమంతటికి సందేశం చేరాలి అంటే ఎన్ని కోట్ల ఆత్మలు ఉన్నాయి? ఇప్పటి వరకు కూడా భగవంతుడు వీరి టీచరు, భగవంతుడు వీరిని నడిపిస్తున్నారు, చేయించే పరమాత్మ చేయిస్తూ ఉన్నారు, ఈ కార్యం పరమాత్ముడిది అనేది స్పష్టం అవ్వలేదు. మంచి కార్యము, శ్రేష్ఠ కార్యము చేస్తున్నారు అనే ధ్వని అయితే వచ్చింది, కానీ చేయించేవారు తండ్రి ఇప్పుడు కూడా గుప్తంగానే ఉన్నారు. కనుక ఈ సంకల్ప శక్తి ద్వారా ప్రతి ఒక్కరి బుద్ధిని పరివర్తన చేయగలరు. అహో ప్రభు అనే రూపంలో కానీ తండ్రి రూపంలో కానీ ప్రత్యక్షం అవ్వాలి. తండ్రి రూపంలో రాబోయే పిల్లల ముందు ప్రత్యక్షమవుతారు. అహో ప్రభు రూపంలో భక్తులు అజ్ఞానుల ముందు తండ్రి ప్రత్యక్షమవుతారు. కనుక బాప్దాదా ఇప్పటి నుండే మళ్ళీ అటెన్షన్ ఇప్పిస్తూ ఉన్నారు. సంకల్ప శక్తిని పెంచుకోండి మరియు ప్రయోగంలోకి ప్రాక్టికల్గా ఇప్పుడే తీసుకొస్తూ ఉండండి, మంచిది. మనస్సును సెకండ్లో ఏకాగ్రం చెయ్యాలి అనే అభ్యాసాన్ని బాప్దాదా వినిపించారు. ఎందుకంటే సమస్యలు అకస్మాత్తుగా వస్తాయి. ఒకవేళ మనోబలం ఉంటే అదే సమయంలో సమస్య సమాప్తమైపోతుంది. అంతేకాదు, ఆ సమస్య మీకు ఒక పాఠాన్ని చదివించేదిగా అయిపోతుంది. కనుక అందరూ మనస్సు బుద్ధిని ఇప్పుడిప్పుడే ఏకాగ్రం చేయండి. బాబా డ్రిల్ చేయించారు అశరీరి అభ్యాసం. ఇలా రోజంతటిలో అభ్యాసం చేస్తూ ఉండండి, మంచిది. నలువైపులా ఉన్న శ్రేష్ఠ ఆత్మలకు, ఆది మధ్య అంతిమంలో శ్రేష్ఠ పాత్రను అభినయించే ఆత్మలకు, సదా తమ శ్రేష్ఠ సంకల్పాల విధిని అనుభవం చేసేవారు, సదా సహజ యోగులతో పాటు ప్రయోగులుగా అయ్యేవారు, సంకల్ప శక్తి ద్వారా సర్వశక్తులను పెంచుకునేవారు.
మనస్సు బుద్ధిపై నియంత్రణ ఉంచేవారు. సదా ప్రయోగి పిల్లలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. దేశ విదేశాలలోని పిల్లలను కూడా బాప్దాదా చూస్తూ ఉన్నారు. సంకల్పాల ద్వారా ఏవైతే ప్రియ స్మృతులు ఇస్తారో లేక ఆత్మిక సంభాషణ చేస్తారో అది బాప్దాదా వద్దకు చేరుకుంటుంది. ఇప్పుడు కూడా సైన్స్ బలం అనగా సాధనాల ద్వారా ప్రతి దేశంలో పిల్లలందరూ ఎవరైతే వింటున్నారో ఆ ఒక్కొక్క పుత్రునికి ప్రియ స్మృతులు, జనక్ బిడ్డకు కూడా జానకి దాదికి బాప్దాదా విశేషమైన ప్రియ స్మృతులు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే మనస్సుతో ఇక్కడ ఉన్నారు, తనువుతో అక్కడ ఉన్నారు. కనుక అందరికీ ఒక్కొక్కరికి విశేషమైన ప్రియ స్మృతులు. మంచిది. యోగబట్టి కార్యక్రమం చాలా బాగా నడుస్తుంది. దాదీలతో బాబా ఇలా అన్నారు, సదా స్వయాన్ని బాప్దాదా నయనాలలోని ప్రకాశమని కంటి పాపలము అని భావిస్తున్నారా? సదా నయనాలలో ఇమిడి ఉన్నారు. నయనాలలో ఇమిడిపోవడం ద్వారా సదా దృష్టిలో ఇమిడి ఉంటారు. ఇది కూడా సంగమయుగంలో తండ్రి మరియు పిల్లల మనోరంజనం. కలుసుకోవడం, వినడం, తినడం, త్రాగడం ఇవన్నీ సంగమయుగ సంబరాలు. ఇలాగే సంబరాలు జరుపుకుంటూ జరుపుకుంటూ మన ఇంటికి వెళ్తాం. తర్వాత రాజ్యంలోకి వస్తారు. బ్రహ్మ బాబాతో పాటు రాజ్యం చేయాలి. మంచిది. ప్రపంచంలోని వారు ఆలోచిస్తూ ఉంటారు, మీరు సదా జరుపుకుంటూ ఉంటారు. ఏమవుతుంది, ఎలా అవుతుంది అనే ఆలోచన ఏదీ లేదు మీకు. ఏ ప్రకారమైన ఆలోచన లేదు. మంచిది. వరదానం: ఈ అంతిమ జన్మలో లభించిన సర్వశక్తులను ఉపయోగించే విల్ పవర్తో సంపన్న భవ. ఈ మధురమైన డ్రామా చాలా బాగా తయారు చేయబడింది. దీనిని ఎవ్వరూ మార్చలేరు. కానీ డ్రామాలో ఈ శ్రేష్ఠ బ్రాహ్మణ జన్మకు చాలా శక్తులు లభించి ఉన్నాయి. తండ్రి విల్ చేశారు కనుక will power ఉంది. ఈ శక్తిని ఉపయోగించుకోండి. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈ శరీర బంధనం నుండి అతీతంగా కర్మాతీత స్థితిలో స్థితమైపోండి. నేను అతీతంగా ఉన్నాను, నేను యజమానిని, తండ్రి ద్వారా నిమిత్తాత్మను. ఈ స్మృతి ద్వారా మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేయండి. అప్పుడు విల్ పవర్తో సంపన్నులు అని అంటారు. స్లోగన్: హృదయపూర్వకంగా సేవ చేస్తే ఆశీర్వాదాల తలుపు తెరుచుకుంటుంది. అనగా అందరి ఆశీర్వాదాలు లభించడం ప్రారంభమవుతుంది. సూచన: ఈరోజు నెలలో మూడవ ఆదివారం అంతర్రాష్ట్రీయ యోగా దినోత్సవం. బ్రహ్మవత్సలందరూ సంఘటిత రూపంలో సాయంకాలం ఆరున్నర నుండి ఏడున్నర గంటల వరకు విశేషంగా తమ పూర్వజ స్వరూపంలో స్థితమై పూర్తి కల్పవృక్షానికి శక్తుల దానం ఇవ్వండి. ప్రతి ఆత్మను మీ సన్ముఖంలో ఇమర్జ్ చేసుకొని స్నేహభరిత దృష్టినిచ్చి నా వారు అని అనుభూతి చేయించండి.
అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషీ ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మీరు సుఖదాత పిల్లలు మాస్టర్ సుఖదాతలుగా అయ్యారో దుఃఖము మీ దగ్గరకు రాలేదు. దుఃఖం వచ్చే డోర్ బంద్ అయింది, సుఖం యొక్క డోర్ తెరవబడింది. స్వర్గం యొక్క టికెట్ తీసుకున్నారు కదా, సదా ఖుషీతో నాట్యం చేస్తూ ఉండండి. మీరు సంతోషంగా ఉంటే ఇతరులు మిమ్మల్ని చూసి ఖుషీగా అవుతారు మరియు బాబాకు సమీపంగా రాగలరు. మీ సంతోషం బాబా పరిచయాన్ని ఇస్తుంది. ఎప్పుడే కానీ వియోగిలు కాకండి, అంటే బాబాతో కనెక్షన్ కట్ చేసుకోవద్దు. సదా యోగీలు అనగా బాబాతో కనెక్షన్ జోడించేవారుగా కండి. ఓం శాంతి.